Hi viewers, Jayaprada ఈమెకు సంబంధించి ఈ మధ్యకాలంలో మనం ఇచ్చినటువంటి వీడియోస్ ఏంటి, ఆమె ఎన్నికల నిబంధనలను వైలేట్ చేస్తుందని, రాంపూర్ కోర్టులో లొంగిపోవాలని చెప్పేసి ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చిన ఆమె రావట్లేదని, దాంతో ఏకంగా డిఎస్పి డిఎస్పీ ఎస్పీ వారి యొక్క ఆధ్వర్యంలో సా వారి యొక్క సారథ్యంలో ఒక కమిటీ కూడా వేసి జయప్రదను ఎక్కడున్నా సరే తీసుకొచ్చి కోర్టు ముందు ప్రవేశపెట్టనని చెప్పేసి ఆమె గట్టిగా కోర్టు అన్నారని, ఆ మూమెంట్లో ఈమె కోసం వెతుకుతున్న అసలు ఎక్కడ అడ్రస్ లేరని, బీజేపీ కదా నడిచిద్దని అనుకుంది, కానీ ఇది గోడితో పోయిందని గొడ్డలా తెచ్చుకుంది. ఇక ఇప్పుడు కోర్టు అక్షింతలు వేసింది, జైలు శిక్ష అన్న వేసింది, ఇప్పటికన్నా ఆమె వస్తే బెటర్ అని చెప్పేసి మనం అనుకున్నాం. ఆ మూమెంట్లో రాంపూర్ కోర్టుకు రాకుండా పై కోర్టుకి వెళ్ళారు, హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఏమన్నారు, ఏంటి ఇది ఏముందని వెళ్ళని ముందు ఆ కోర్టుకి అప్రోచ్ అవ్వండి, రాంపూర్ కోర్టుకి అన్నారు. సో రాంపూర్ కోర్టుకు వచ్చారు. మనం గతంలో మాట్లాడుకునే కదా దిగు కోర్టులు ఎలా ఉంటాయి, అవునన్నా కాదన్నా సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిలు కూడా చెప్పింది ఏంటంటే పొలిటికల్ ప్రెజర్స్ ఉంటాయి అండ్ పొలిటికల్గా కొన్ని పని చేస్తాయి అని. సో బీజేపీ క్యాండిడేట్ అండ్ ఎన్నికల నిబంధన వైలేషనే కాబట్టి ఎందుకు రాలేదు ఇన్ని రోజులు ఏంటి అన్నప్పుడు ఏదో రీజన్ చెప్పుంటారు, సర్లే ఇంకోసారి చేయకని చెప్పేసి అక్షంతలు వేసి ఉంటారు, అండ్ ఎందుకు వైలేట్ చేసిన ఏంటన్నప్పుడు ఏదో చెప్పుంటారు. ఆ తర్వాత ఆ కేసు కూడా నాకు తెలిసి క్లోజ్ అయిందో లేదో ఐడియా లేదు, కానీ ఆ తర్వాత ఆమె రాంపూర్ కోర్టుకు అటెండ్ అయ్యి ఉన్నారు, లోపలికి ఏం వెళ్ళలేదు, జైల్లోకి బయటకు వచ్చేసారు. కోర్టులో జరిగింది, ఇంక బయటకైతే రాలా. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆమెకు భారీ ఊరట, సీరియస్లీ భారీ ఊరట. మొన్న రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో చెన్నై మెట్రోపాలిటన్ కోర్టు జయప్రదకి ఆరు నెలల జైలు శిక్ష విధించారు. కారణం ఏంటి, వాళ్ళకి చెన్నైలో ఒక థియేటర్ ఉంది, ఆ థియేటర్నేమో వాళ్ళ అన్నదమ్ములు రెడీ రన్ చేస్తూ ఉన్నారు. ఆ మూమెంట్లో ఎంప్లాయీస్ ఇవ్వాల్సిన జీతాల విషయంలో వచ్చేసి పీఎఫ్లు ఈఎస్ఐ తలకి అవి ఇవన్నీ కట్ చేశారు. తీరా చెక్ చేస్తే తెలిసింది ఏంట్రా బాబు అంటే తొమ్మిది లక్షల నలభై వేల చిల్లర సమ్మెంతో ఈఎస్ఎస్ కాంట్రిబ్యూషన్ చెల్లించదు అసలు. దాంతో కేసు అయింది. చెన్నై మెట్రోపాలిటన్ కోర్టు ఏమంది, ఆరు నెలలు జైలు శిక్ష అన్నారు. దాంతో జయప్రద మద్రాస్ హైకోర్టుకి వెళ్ళారు. మద్రాస్ హైకోర్టు వాడు ఇదేంటి, ఉద్యోగుల దగ్గర జీతంలో ఆల్రెడీ మీరు కట్ చేసి మీ కాంట్రిబ్యూషన్ చెల్లించకపోతే ఎట్లా ఏంటి, తప్పు ఇది, సో మీరు శిక్ష అర్హులే అన్నారు. అది కాస్త సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టులో ఏమైనా తీర్పు వచ్చింది, ఈఎస్ఐ కాంట్రిబ్యూషన్ అంటున్నారు, ఆల్రెడీ ఆ థియేటర్ మొదలు పది సంవత్సరాలు అంటున్నారు, చెల్లించలేదంటే we are ready and already చెల్లించేసాం చూడండి అని చెప్పేసి బిల్లులు చూపెట్టారు. ఇంకేముంది కట్టేది కేసు, ఓకే కూల్. దిగువ కోర్టు ఇచ్చినటువంటి జైలు శిక్ష ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తున్నాం, సాల్వ్ ప్రాబ్లం ఆల్రెడీ సాల్వ్ అయిపోయింది, ఓకే మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నారు. సో జయప్రదకి భారీ రిలీఫ్. మరలా చెప్తా గుర్తుంచుకోండి, అదే ఒక కామన్ మ్యాను లేదన్నప్పుడు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి ఒక డబ్బున్నోడైనా కానీ కోర్టులో జడ్జిలు వ్యవహరించే విధానం ఉంటుంది కదా, అబ్బా బాబోయ్, అందరూ కాదు కొందరు, అసలు నా తట్టుకోలేం మనం అయితే. ఎవరు జడ్జిలే లేకపోతే పైనుంచి దిగొచ్చిన దేవత అన్నట్టు ఉండేది సిచ్యువేషన్ అయితే. ఈవెన్ లో దిగువ స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది ఉంటారే, వాళ్ళు కూడా అలాగే హడావుడి చేస్తూ ఉంటారు. మన భారతదేశంలో మాత్రం అవునన్నా కాదన్నా పొలిటికల్గా మీ గనక సపోర్ట్ ఉంటే ఎంత పెద్ద కేసు అయినా ఏదో ఒక రూపైనా మీరు ఈజీగా బయటపడవచ్చు, అందులో నో డౌట్. సారీ ఈ మాట అంటున్నందుకు, నిజమా కాదన్నది ఎన్నో కేసులు మీరు చెక్ చేయండి.